వేసవి వస్తుందంటే చాలు పిల్లల్లో ఎక్కడలేని ఆనందం. వేసవి సెలవుల కోసం వేయి కళ్లతో ఎదురుచూస్తుంటారు. పరీక్షల ఒత్తిడి నుంచి తేరుకొని అమ్మమ్మ, తాతయ్య వాళ్ల ఊరికి వెళ్లి హాయిగా ఆస్వాదించవచ్చని రకరకాల ప్రణాళికలు వేసుకుంటారు. ఇక వేసవి సెలవులను దృష్టిలో పెట్టుకుని వచ్చే సినిమాలు, క్రికెట్ మ్యాచ్లు ఉండనే ఉన్నాయి. వీటితో పాటు భవిష్యత్ చదువులకు ఉపయోగపడేలా సెలవులను సద్వినియోగం చేసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు.
పదో తరగతి, ఇంటర్ పరీక్షలు ఇప్పటికే పూర్తయ్యాయి. మిగిలిన తరగతులకు వార్షిక పరీక్షలు సమీపిస్తున్నాయి. విద్యార్థుల చూపు సెలవులపైనే ఉంది. సెలవుల్లో ఎక్కడెక్కడికి వెళ్ళాలి, ఏ ఏ ప్రదేశాలు చూడాలన్న దానిపై ప్రణాళికలు వేసుకుంటున్నారు. పగలంతా ఆటలు, ఈత కొట్టడం, సాయంత్రం వేళల్లో ఐపీఎల్ మ్యాచ్ల కోసం టీవీలకు అతుక్కుపోవడం లేదా ఓటీటీలో నచ్చిన సినిమాలు చూడటం సెలవుల్లో ఇదే విద్యార్థుల దినచర్య. కానీ సెలవులను సద్వినియోగం చేసుకుంటే ఆనందంతో పాటు బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకోవచ్చని నిపుణులు సూచిస్తున్నారు. పదో తరగతి ఫలితాల కోసం ఎదురు చూస్తోన్న విద్యార్థులు మంచి కళాశాల కోసం శోధించడంతో పాటు ఏ ఏ కోర్సుల్లో చేరితే భవిష్యత్తు బాగుంటుందో చూసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. టెన్త్ తర్వాత కేవలం ఇంటర్మీడియట్ కాకుండా ఇతరత్రా కోర్సులు ఏమున్నాయి, వృత్తి విద్యా కోర్సులతో వచ్చే లాభాలేంటో తెలుసుకోవాలంటున్నారు. కంప్యూటర్ కోర్సులతో పాటు నైపుణ్యాలు మెరుగుపరుచుకునే కోర్సులు నేర్చుకుంటే ఉపయోగకరమని సూచిస్తున్నారు. వీటితో పాటు డ్రాయింగ్స్, పెయింటింగ్, క్రాఫ్ట్, క్రీడలు వంటివి నేర్చుకోవాలని చెబుతున్నారు.
ఇవాళ మీరందరూ గమనించినట్లయితే కంప్యూటర్ రంగం అద్భుతమైనటువంటి, అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ రంగంలో కానివ్వండి, మెషిన్ లెర్నింగ్లో కానివ్వండి, వీటన్నిటిలో కంప్యూటర్ రంగం అనేటువంటిది చాలా ఉన్నతమైనటువంటి నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. సో పిల్లలు సమ్మర్లో ఎంతో కొంత కంప్యూటర్ నాలెడ్జ్ని గెయిన్ చేసుకోవాలి. అలాగే లాంగ్వేజ్ స్కిల్స్ అనేటువంటి వీళ్ళు భాషా పరిజ్ఞానం, భావ వ్యక్తీకరణ అనేటువంటి చాలా ముఖ్యం కాబట్టి ప్రతి విద్యార్థి కూడా భాష యొక్క నిపుణతని పెంచుకోవటానికి తగినటువంటి ప్రయత్నం చేస్తే పిల్లలకి ఇవి ఎంతో కొంత ఉపయోగపడతాయి.
ఇంటర్మీడియట్ తర్వాత చాలా క్రూషియల్ పీరియడ్ వాళ్ళకి నిర్ణయం తీసుకోవాలి అని అంటే పేరెంట్స్ కానీ పిల్లలు కానీ నిర్ణయం తీసుకోలేని పరిస్థితిలో ఉంటారు వాళ్ళు. పేరెంట్స్ కూడా కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటారు. ఏ కోర్సులో జాయిన్ చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది, చాలా కన్ఫ్యూజన్ అనేది ఇక్కడే స్టార్ట్ అవుతుంది. అలాగే కాలేజెస్ కూడా ఏ కాలేజీ వాళ్ళు ఎన్నుకోవాలి, సో ఏ బ్రాంచ్ ఎన్నుకోవాలి, అనేక రకాల నారాయణ చైతన్య అంటారు ప్రతిదానికి. నారాయణ చైతన్యలో ఏ బ్రాంచ్ బాగుంటుంది, ఏ బ్రాంచ్లో ఏ ఫ్యాకల్టీ, ఈ రకంగా కన్ఫ్యూజన్లో పేరెంట్స్ ఎక్కువగా ఉంటారు. సో ఇంటర్మీడియట్ తర్వాత ఒక ఎంపీసీ బైపీసీ కాదు, అనేక రకాల రంగాల్లో వాళ్ళకి అవకాశాలు ఉన్నాయి. వాటన్నిటి గురించి వాళ్ళు క్షుణ్ణంగా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
సెలవుల్లో చెరువులు, కాలువలు, బావుల్లో ఈతకు వెళ్లి చిన్నారులు ప్రాణాలు కోల్పోతున్న ఘటనల నేపథ్యంలో పిల్లల కదలికలపై తల్లిదండ్రులు దృష్టి పెట్టాలని నిపుణులు సూచిస్తున్నారు. విపరీతమైన ఎండలతో వడదెబ్బకు గురయ్యే ప్రమాదముందని హెచ్చరిస్తున్నారు. కొత్త ప్రదేశాలకు వెళ్తే చాలా విషయాలు నేర్చుకునే అవకాశం ఉంటుందన్నారు.
ఈ సెలవుల్ని వేస్ట్ చేయకుండా నేను నాకు రాని కోర్సెస్ కానీ ఏదైనా నేర్చుకొని యూటిలైజ్ చేస్తాను ఈ హాలిడేస్ని.
బెటర్ ఇప్పుడు లాంగ్వేజెస్ కానీ computer languages C, C plus plus, Java, Python ఇలాంటి లాంగ్వేజెస్ నేర్చుకుంటే ఫ్యూచర్లో నాకే పనికి వస్తాయి. ఎందుకంటే రాబోయే కాలంలో మెయిన్ జాబ్స్ ఇచ్చే కంప్యూటర్ సైన్స్. అందుకే నేను ఇప్పుడు బీసీ బీఎస్సీ కానీ బీటెక్ కానీ చేసుకుంటే అలాంటి లాంగ్వేజెస్ నాకు పని వస్తాయి. బట్ హోల్ డే మొత్తం లాంగ్వేజెస్ నేర్చుకోకుండా కొంచెం ఎంజాయ్ చేసి హోల్ డేస్ని వేస్ట్ చేయకుండా కొంచెం లాంగ్వేజెస్ కానీ యూజ్ చేస్తే ఫ్యూచర్లో నాకు పని వస్తాయి. అంటే ఒక స్టెప్ నేను ఇప్పుడు డిగ్రీలో వెళ్ళిన తర్వాత కూడా ఒక స్టెప్ అందరికంటే ఎక్కువ ముందు ఉండాలని ఈ లాంగ్వేజెస్ నాకు అక్కడ యూజ్ చేస్తాయి.
వేసవికాల సమయంలో సమయాన్ని వృధా చేసుకోకుండా ఏదైనా మనకు తెలియని కొత్త విషయాలు నేర్చుకోవడం గురించి చెప్తున్నాం. ఏదైనా కంప్యూటర్ కోర్సు, టాలీ కోర్స్ కానీ, ఆన్లైన్ క్లాసెస్ కానీ ఇట్లాంటి విషయాలు నేర్చుకొని ఫ్యూచర్లో సంబంధించిన ఉద్యోగ అవకాశాల కోసం వాటి కోసం ఉపయోగపడతాయని చెప్పి ఆన్లైన్ కోర్సులు అట్లాంటివి నేర్చుకోవాలని చెప్తున్నాను. టైం వృధా చేసుకోకుండా ఒక టైం టేబుల్ వేసుకొని ఫోన్ చూసి టైం వేస్ట్ చేసుకోకుండా తెలియని విషయాలు నేర్చుకొని స్కిల్ డెవలప్ చేసుకోవాలని చెప్పి ఫ్యూచర్లో మనకు ఉపయోగపడతాయని చెప్పి ఈ విధంగా సమ్మర్ హాలిడేస్ ఉపయోగించుకోవాలని కోరుతున్నాను.
ఎంజాయ్ చేయడానికి ఒక సినిమాలకు కానీ వీటికి కానీ వెళ్తాను. నెక్స్ట్ పైథాను, జావా కోర్సులు నేర్చుకొని నాకు ఇంజనీరింగ్లో పనికొచ్చే కంప్యూ అదే కంప్యూటర్ కోర్సుల్లో ఈ ఈ స్కిల్స్ నాకు ఉపయోగపడతాయి.
మానసిక ఉల్లాసం కలిగించే క్రీడలతో పాటు ఆత్మరక్షణ క్రీడలు నేర్చుకోవడానికి వేసవి సెలవులను సద్వినియోగం చేసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు.